Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మూడు శుభవార్తలు ప్రకటించారండి. అయితే ఆ మూడు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తుంటాను. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి.
చూసుకున్నట్లయితే ఇదండి నోటిఫికేషన్.
పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే జనవరి ఒకటి నుండి ఎనిమిదవ తేదీ వరకు అయితే పెన్షన్ల పంపిణీ అయితే చేస్తాము ఈ మూడు వేల రూపాయలు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించారు. అయితే ఈ గడువును మనకు మరో రెండు రోజులు పెంచుతున్నట్టుగా చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్ల పెంపు ప్రభుత్వం కీలక నిర్ణయం. పెన్షన్లకు మూడు వేల రూపాయలు పెంచిన ప్రభుత్వం ఒకటి పాయింట్ పదిహేడు లక్షల మంది కొత్తగా పెన్షన్లు అయితే మంజూరు చేసింది. పెన్షన్ లబ్ధిదారుల యొక్క సంఖ్య పెరిగిన నేపథ్యంలో పంపిణీ తేదీని జనవరి పదిగా అనగా మనకు ఈ రోజు వరకు అయితే ఈ పెన్షన్ల పంపిణీ అనేది చేస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా వాలంటీర్లు ఈ రోజే లాస్ట్ డేట్ కాబట్టి అందరూ పంపిణీ అయితే చేసేయండి అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఈ రోజే అండి లాస్ట్ డేట్. సో ఎవరైనా పెన్షన్దారులు తీసుకున్న వారు ఉంటే కనుక వెంటనే తమ యొక్క పెన్షన్లు వాలంటీర్ల దగ్గర వెళ్ళి తీసుకోండి.
మనకు పెన్షన్ అలాగే మనకు
వీళ్ళకి సంబంధించి ఎవరి పెన్షన్లు అయితే సో కరెంటు బిల్లు ఎక్కువ ఉన్న కారణంగా వాళ్ళ పెన్షన్లు కొంత కొంతమంది హోల్డ్లో పెట్టారు. అలాంటి వాళ్ళకి సంబంధించిన పెన్షన్లపై ప్రభుత్వం శుభవార్త చెప్పారు. సో ఎవరైతే ఎలక్ట్రిసిటీ కారణంగా పెన్షన్లు హోల్డ్లో ఉన్నాయో అలాంటి వాళ్ళు జెన్యున్గా ఉండి వాళ్ళ యొక్క పెన్షన్లు హోల్డ్లో పెట్టుంటే కనుక సో మీరు తప్పనిసరిగా స్టెప్టెన్స్ దగ్గర వెళ్ళి సో ఏ దగ్గర సో మనకు ఒక అర్జీ అనేది రాయించుకొని సో మీరు జెన్యున్గా ఉన్నట్లే అని చెప్పేసి ఒక అర్జీలో సైన్ అనేది పెట్టించుకొని కనుక గ్రామ మరియు వార్డు సచివాలయంలో వెళ్ళి ఇస్తే కనుక అలాంటి వాళ్లకు మళ్ళీ మంజూరు చేస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. సో తప్పనిసరిగా మీరు కనుక జెన్యున్గా ఉంటే తప్పనిసరిగా ఇదైతే చేసుకుంటే మీకు ఫిబ్రవరి నెలకు సంబంధించిన పెన్షన్ అయితే వస్తుందండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి నుంచి చాలామంది ఒక ప్రదేశంలో ఉంటూ వేరొక ప్రదేశంలో స్థిరపడి ఉంటారు.
సంబంధించి మూడో శుభవార్త.
సో అలాంటి వాళ్ళు ప్రతి నెల ఒకటో తేదీన ఎక్కడైతే ముందున్నారో అలాంటి ప్రదేశానికి వచ్చి పెన్షన్ అనేది తీసుకొని మళ్ళీ వాళ్ళ యొక్క గమ్యస్థానానికి అయితే వెళ్తున్నారు. సో దీన్ని గుర్తించిన ప్రభుత్వము సో ఎక్కడైతే ఇప్పుడు స్థిరపడి ఉన్నారో అలాంటి ప్లేస్లోనే మీరు పెన్షన్ అనేది మీది ట్రాన్స్ఫర్ అనేది చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించారండి. సో ఎవరైనా అలా ఉంటే కనుక తప్పనిసరిగా మీ యొక్క పెన్షన్ ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే మీ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయాలు సంప్రదిస్తే కనుక వాళ్ళు దీనికి సంబంధించిన ప్రాసెస్ చెప్తారు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All.